నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో మనము నవంబర్ ఫోర్టీన్త్ ముఖ్యమైన మన దేశ ప్రధాని పుట్టినరోజు అనమాట. మొట్టమొదటి మన దేశ ప్రధాని పుట్టినరోజు పండుగ నవంబరు పద్నాలుగో తారీఖు. పిల్లలు స్కూళ్ళలో కానీ ఎక్కడైనా పిల్లలు అంటే ఆయనకు నెహ్రూ, మన మొట్టమొదటి ప్రధాని నెహ్రూ అనమాట. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తండ్రి అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఉన్న సోనియా గాంధీకి తాతగారు అవుతారేమో. అంటే ఇన్ ఇందిరాగాంధీ అత్త అయినప్పుడు వాళ్ళ తండ్రి తాత వరుస అవుతాడు అవుతాడు. ఆయన మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. ఆయన నవంబరు పద్నాలుగో తారీఖు ఆయన జన్మదిన వేడుకలు వైభవంగా జరుపుతారు. అలాగే నెహ్రూ గారికి చిన్నపిల్లలంటే చాలా అభిమానము, అభిమానం కాదు ప్రేమ ఎక్కువ. ఆయన ప్రేమ నిరూపించుకోవడానికి ఆయన పిల్లలతో ఆటలు పాటలు పాడేవాడు, చక్కగా పిల్లలతోటి ఆనందంగా గడిపేవాడు. అంటే మనం చూడలేదు కానీ మనం వాళ్ళ చరిత్ర ప్రకా ప్రకారం చెప్తూ ఉంటారు కదా. అలా ఆ రోజు నవంబరు పద్నాలుగు పిల్లలకి బాలల దినోత్సవం అని కూడా జరుపుతారు. కాబట్టి అందరికీ నెహ్రూ పుట్టినరోజు శుభాకాంక్షలు. జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు మన మొదటి మన ఆంధ్ర మన భారతదేశం మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారికి మనస్ఫూర్తిగా వందనాలు. ఆయన జీవిత చరిత్ర చెప్పుకుంటూ పోతే చెప్పాను కదా, మొట్టమొదటి ప్రధాని అయితే వాళ్ళ ప్ర నెహ్రూ గారి కూతురు ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ఈ కొడుకులు ఇద్దరైతే ఒకరు లేరనుకోండి, ఇద్దరు లేరనుకోండి. ఇంకా వాళ్ళ ఆయన మొట్టమొదటి ప్రధాని అయితే వాళ్ళ కూతురు ఇందిరాగాంధీ మన భారతదేశాన్ని కూడా పరిపాలించిన వ్యక్తి. ఆమె కూడా ప్రధానిగా ఉండి ఉన్నది. తర్వాత వాళ్ళ మనవడైన సోనియా గాంధీ కొన్ని రోజులు అధ్యక్షురాలుగా, కాంగ్రెస్కు అధ్యక్షురాలుగా ఉన్నది. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ మనవడు మనవరాలు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కదా, వాళ్ళ వారసత్వం అన్నమాట ఇప్పుడు దాకా ఉన్నది. కానీ మన మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నుండి పంతొమ్మిది వందల యాభై వరకు ఆయన ప్రధానమంత్రిగా మన దేశాన్ని పరిపాలించారు. ఆయన పరిపాలించిన ఈ సురక్షితమైన భారతదేశానికి అందరూ మనకు ప్రజలందరూ కృతజ్ఞతగా జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు అందరూ జరుపుకుంటున్నారు. స్కూళ్ళలో కూడా పిల్లలకి ఆనందంగా ఆయన ప్రేమ ప్రేమ గుర్తుగా గులాబీ పువ్వులు పంచుతూ ఉంటారు. అలాగే ఆయన షర్టుకు కూడా గులాబీ అనేది తన గుర్తుకు చిహ్నం, తన గుర్తుకు గుర్తుగా గులాబీ పువ్వునైతే తన గుండెలపైన ఉంచుకొని ప్రేమగా అందరినీ ఆదరిస్తాడు. అప్పట్లో మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ జవహర్లాల్ నెహ్రూకు వందనాలు చెప్తూ ఈరోజు ఆయనకు ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ తరపున అందరూ మా అప్పటి నుంచి ఇప్పటిదాకా పరిపాలించుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి నవంబరు పద్నాలుగున జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ. ఇక అంత పెద్దవాళ్ళ గురించి మనం చెప్పడానికి ఏముంటుందండి? వాళ్ళు స్వతంత్రాన్ని తీసుకురావడము, రా భారతదేశాన్ని మంచి మార్గంలోకి తీసుకురావడము, ఇదంతా మనం మనకు అందరికీ తెలిసిందే కదా. కాబట్టి అందరూ ఆ నెహ్రూ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవచ్చు.